హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో సంపద అభివృద్ధి పద్ధతులను ఉపయోగించడం ఎలాగో తెలుసుకుందాం. మొదటిగా సంపద అభివృద్ధి పద్ధతులను అవగాహన చేసుకోవడం, ఆ పద్ధతులను అమలు చేయడం మరియు సంపద నిర్మాణం ప్రారంభించడం చాలా అవసరం. వ్యక్తిగత బ్యాలెన్స్ షీట్లో మన ఆస్తులు మరియు బాధ్యతలు ఉంటాయి. మొత్తం ఆస్తులు, ఇందులో భూములు, భవనాలు, నగదు, బ్యాంక్ డిపాజిట్లు, వాహనాలు మరియు ఇతర విలువైన ఆస్తులు. మొత్తం బాహ్య బాధ్యతలు, ఇందులో రుణాలు, క్రెడిట్ కార్డ్ బాకీలు మరియు ఇతర ఆర్థిక బాధ్యతలు. మరియు సంపద లెక్కింపు. సంపద is equal to మొత్తం ఆస్తులు మైనస్ మొత్తం బాహ్య బాధ్యతలు. ఉదాహరణ, మొత్తం ఆస్తులు is equal to 10 లక్షల రూపాయలు, మొత్తం బాహ్య బాధ్యతలు is equal to 3 లక్షల రూపాయలు. సంపద is equal to 10 లక్షలు మైనస్ 3 లక్షలు is equal to 7 లక్షల రూపాయలు. అదేవిధంగా వ్యక్తిగత బ్యాలెన్స్ షీట్ నమూనా గురించి తెలుసుకుందాం. ఈ వ్యక్తిగత బ్యాలెన్స్ షీట్లో వ్యక్తిగత ఆస్తులు మరియు వ్యక్తిగత బాహ్య బాధ్యతలు ఉంటాయి. మొదటగా వ్యక్తిగత ఆస్తులు, ఇందులో 1 ఆస్తులు, భూములు మరియు భవనాలు, వాహనాలు, ఫర్నిచర్, బంగారం మొదలైనవి ఉంటాయి. 2 దీర్ఘకాలిక పెట్టుబడులు, ఇందులో ఫిక్స్డ్ డిపాజిట్, ప్రభుత్వ బాండ్లు లేదా దీర్ఘకాలిక నిధులు, షేర్లు, మ్యూచువల్ ఫండ్స్ మొదలైనవి ఉంటాయి. 3 ప్రస్తుత ఆస్తులు, ఇందులో సేవింగ్ అకౌంట్ బ్యాలెన్స్, ఇతరుల నుండి అందుకోవాల్సిన నగదు, ప్రస్తుత చేతి నిల్వ మొదలైనవి ఉంటాయి. ఆస్తులన్నింటినీ కలపండి. అదేవిధంగా వ్యక్తిగత బాధ్యతలు, ఇందులో 2 విధాలుగా ఉంటాయి. 1 దీర్ఘకాలిక బాధ్యతలు, ఇందులో హౌసింగ్ లోన్స్, ఇతర బ్యాంక్ లోన్స్, వాహన లీజింగ్ మొదలైనవి ఉంటాయి.
2. ప్రస్తుత బాధ్యతలు. స్నేహితులు లేదా బంధువుల నుండి తాత్కాలిక రుణాలు, ఇతర స్వల్పకాలిక రుణాలు మొదలైనవి ఉంటాయి. పైన పేర్కొన్న రెండు బాధ్యతలను కలపండి. నికర ఆస్తులు is equal to మొత్తం ఆస్తులు మైనస్ మొత్తం బాహ్య బాధ్యతలు. ఈ విధంగా లెక్కించడం వల్ల నికర ఆస్తులు వస్తాయి. ఇందులో కొన్ని ముఖ్యమైన విషయాలు ఉంటాయి. 1. ఆస్తుల చట్టబద్ధమైన యాజమాన్యం. పొటెన్షియల్ పారిశ్రామికుడు తాను స్వయంగా యాజమాన్యంలోని ఆస్తులను మాత్రమే బ్యాలెన్స్ షీట్లో చేర్చాలి. తల్లిదండ్రులు లేదా ఇతర యాజమాన్యంలోని ఆస్తులు భవిష్యత్తులో తనదిగా మారినా ప్రస్తుతం వాటిని బ్యాలెన్స్ షీట్లో చేర్చకూడదు. 2. బ్యాలెన్స్ షీట్ విలువ. ఇందులో కొంతమందికి వారి బ్యాలెన్స్ షీట్ విలువ ప్రస్తుతం శూన్యంగా ఉండవచ్చు. ఎందుకంటే మనం ఈ సమయంలో సంపద స్థితిని మాత్రమే అంచనా వేస్తున్నాం. 3. 2 సంవత్సరాల తర్వాత సమీక్ష. ఇందులో 2 సంవత్సరాల తర్వాత వ్యక్తిగత బ్యాలెన్స్ షీట్ మళ్ళీ తయారు చేయండి. కొత్తగా అభివృద్ధి చెందిన సంపదను చూసి గతంలో పోల్చుకోవడం ద్వారా మన ఆర్థిక పురోగతిని అంచనా వేయవచ్చు. 4. వ్యాపార నికర విలువలు. 2 సంవత్సరాల తర్వాత మీ వ్యాపారం కొనసాగుతున్నందున వ్యాపార నికర విలువను కూడా వ్యక్తిగత బ్యాలెన్స్ షీట్స్లో చేర్చాలి. ఇది మీ మొత్తం నికర సంపదను స్పష్టంగా చూపిస్తుంది. 5. నికర విలువ. నికర విలువ లేదా నికర సంపద అనేది మొత్తం ఆస్తులు మైనస్ మొత్తం బాహ్య బాధ్యతలు. ఇది ఒక వ్యక్తి ఆర్థిక స్థితిని కొలిచే ముఖ్యమైన ప్రమాణం. ఈ విధంగా ఒక వ్యక్తి యొక్క సంపద లెక్కింపు అనేది ఉంటుంది. ధన్యవాదములు.